హాయ్ అండి ఎలా ఉన్నారు అందరు ఈరోజు మనం వినబోయే కథ ఆనందమే జీవితం మకరందం ఏకాంతం దొరికినంత ఎడమేమో నీ వేడుక ఎఫ్ఎం రేడియోలో మధుర గీతాల్లో వినిపిస్తున్న నాటి నేటి పాట మనసు పొదల్లో ఎక్కడో తీగలను సవరిస్తుంది సవరిస్తుంది ఏకాంతం ఈ పదం అందరికీ అపురూపమైనది అయితే అది కొందరికి అరుదైనది కూడా జాజి పూలుకు వస్తున్న శాంతలో ఆలోచనల తరంగాలు తనకి నచ్చ ఎంతో నచ్చిన పాట మళ్ళీ మళ్ళీ వినాలనిపిస్తుంది అలాంటి సన్నివేశం జీవితంలో ఒక్కసారైనా వస్తుందేమో అని చాలా ఆశపడింది ఏకాంతమే ఎండమావి అయితే ఇక పాటలు కూడా నవ్వుకుంది శాంత ఇదే ఇల్లు ఇవే పరిసరాలు ఇదే జాజి చెట్టు సాయంత్రం ఆకాశం అధునిమ దాల్చి సిగ్గుపడుతున్న పెళ్లి కూతురిలా ఉన్నప్పుడు పూల చెట్టు అంతా పరుచుకొని కవ్వించేవి ఉదయం తెల్లారి తెల్లగా విచ్చిపోయి మమ్మల్ని కోసి మా అందాల్ని ఆస్వాదించే తీరిక ఓపిక మీకు లేవా పాపం అంటూ నవ్వుతూ వెక్కిరిస్తున్నట్టు అనిపించేవి శాంతకు పెళ్ళయి అత్తగారి ఇంట్లో ఆ ముక్కలు చూసి మురిసిపోయింది వీధి చివర వేణుగోపాల స్వామి కోవెల ఉదయమే వినిపించే సుప్రపాతం కోవెల గంటలు ఆహా ఏమి నా భాగ్యం అని అనుకుంది పల్లెటూరు నుంచి వచ్చిన శాంత తను వచ్చింది కని గడియారంతో పాటు పరుగులు కుక్కరు కూతల్లో కలిసిపోయి వినిపించని కోవెల గంటలు ఊపిరి సలపని పనులు చెవులను చెవులకు వినిపిస్తున్న మనసుకు ఎక్కని సుప్రభాతాలు బిందెడు నీళ్ళ కోసం పడిగాపులు మనుషుల మధ్య ఉన్న కదువైపోయిన పలకదింపులు ఇలా ఇక్కడ మామూలని తర్వాత తెలిసింది శాంతకి మెల్లగా అదే అలవాటైపోయింది పెళ్ళి అయిన వెంటనే తిరుపతి చెన్నై అలా సరదాగా తిరిగి వచ్చారు శాంతమూర్తి అంతే అవే అవే మర్చిపోలేని మళ్ళీ రాని మధుర స్మృతులని ఇక మళ్ళీ అలాంటి రోజులు రావని అప్పుడు శాంతకి తెలియదు తీయని అనుభూతులతో ఏవేవో ఊహలతో అత్తగారింట్లో ఇంట్లో అడుగుపెట్టిన శాంత ఆ పరిస్థితులు జీర్ణం చేసుకోవడానికి చాలా ఇబ్బందులు పడింది చదువు ముగించి పెళ్ళి ఎప్పుడు చేస్తారా అని ఎదురు చూస్తున్న మూర్తి ఇద్దరు చెల్లెళ్ళు చదువుకు చదివి చదివిన చదువుకు తగిన ఉద్యోగం దాకా ఊరికే ఉండలేక చిరుద్యోగంతో సరిపెట్టుకుంటూ నిరాశలో మునిగి తేలుతున్న మరిది ఇల్లు కట్టేశాను అప్పులు మీరు కట్టండి అని విశ్రాంతి తీసుకుంటున్న మామగారు ఎవరికి ఏ పని చెప్తే ఏ కోపం వస్తుందో అని అన్ని పనులు తన మీదే వేసుకొని క్షణం తీరిక లేకుండా సతమతమయ్యే అత్తగారు మౌనమే నీ భాష అన్నట్టు తన పని తాను చేసుకొని పోయే భర్త మూర్తి అందరి మధ్య తన భాత ఏమిటో తక్కువ సమయంలోనే అర్థమైపోయింది శాంతకి నేను ఆఫీసు నుంచి రాగానే నవ్వుతూ ఎదురు రావాలి సపదలు చేయాలి అనే కోరికలేమీ లేవు కానీ లేనిపోని గొడవలు సృష్టించి ఇంటిని మాత్రం అల్లకల్లోలం చేయవద్దు డబ్బు లేకపోయినా మనిషి తట్టుకోగలడు కానీ మనశ్శాంతి లేకుంటే చాలా కష్టం అని చెబుతున్నప్పుడు తుఫానులో కొట్టు కొట్టుకుపోతున్న పడవలో కూర్చొని గీత బోధిస్తున్న కృష్ణ పరమాత్మలా అనిపించాడు మూర్తి శాంతికి ఇంటి నిండా జనం ఉదయం లేచినప్పటి నుంచి గిరగిర రంగుల ర తిరుగుతూ అందరి అవసరాలు తీర్చడం మూర్తి రాక కోసం సాయంత్రం నుంచి ఎదురు చూడడం శాంతకు రోజు ఎలా గడుస్తుందో తెలియడం లేదు అందరూ అలసి నిదకు చేరువయ్యేటప్పుడు నెమ్మదిగా ఇల్లు చేరుతాడు మూర్తి నిద్రమత్తులో బల్లు బదువెక్కిన కళ్ళతో వాడిపోయిన ముఖంతో వడలిన మందారంలా ఉన్న శాంతని చూసి చిరునవ్వు చిందిస్తాడు వడదెబ్బ తగిలినవాడు చల్లని నీటితో సేద తీరినట్టు తృప్తిపడుతుంది శాంత ఆ నవ్వుకే వంట గదిలో పడక గాజులు పట్టీలు కూడా మౌనం పాటించడానికి వి విష్మ ప్రయత్నం చేయాల్సిందే ఇక కబుర్లకి తావెక్కడిది ఈ పరిస్థితిలో శాంత కోరికలు ఆశలు అటకెక్కాయి మూర్తితో కూర్చొని కాసేపు కాఫీ తాగుతూ పేపర్ చదవాలని ఒక ఆదివారమైన ఇద్దరు ఏకాంతంగా గడపాలని సన్నని బెడ్ లైట్లో వెలుగులో గంటసాల బాటలు వింటూ నిద్రపోవాలని ఇలా అన్నీ చిన్న చిన్న కోరికలే కానీ అవి శాంతకు అసాధ్యాలు ఏకాంతం అన్న పదం తన నిఘంటువులో లేదని అర్థమైపోయింది శాంతకు అన్నీ తెలిసిన మూర్తి స్థితప్రజ్ఞుడే పెద్ద ఆడపడుచు వెళ్ళికి వది అమ్మ వదినకి పట్టు చీర కొను ఎప్పుడు ఏమీ అడగలేదు అంది ఆ అమ్మాయి మా కోడలు బంగారం అందుకే చీరలు నగల మీద ఆశ లేదు మురిసిపోయిందా అత్తగారు శాంత చివరికి నవ్వుకుంది తన కోరికలు పట్టు చీరలు నగల కంటే అమూల్యమైనవి ఏనాడు శాంత తన అసంతృప్తిని బయటపడనివ్వలేదు తనకింతే ప్రాప్తం అనుకుంది మంచి భర్త పోటి మాటలతో సాధించని అత్తగారు దొరకడమే తన అదృష్టం అనుకుంది ఇద్దరు పిల్లలు పుట్టడం మరిది ఆడపటిసల పెళ్ళిళ్ళు వాళ్ళ పురుళ్ళు పుణ్యాలతో శాంతకు తన గురించి ఆలోచించుకునే అవకాశం లేకపో దొరకలేదు పిల్లలతో కష్టంగా ఉంది అన్నయ్య వదినని పదిహేను రోజులు పంపించవా నేను ఊరెళ్ళాలి మా ఆవిడకి సహాయంగా వదినని పంపించు అంటూ మరిది ఆడపడుచులు శాంతని ఓ యంత్రంలో వాడుకున్నారు ఎవరికి ఇబ్బంది వచ్చినా బస్ ఎక్కడానికి సిద్ధం శాంత ముందుగా అత్తగారు తర్వాత రెండేళ్లకు మామగారు తమ వంతు బాధ్యతల్ని నిర్వర్తించి పదవదం చేరుకున్నారు అత్తగారు పోయాక మామగారికి మూర్తికి కష్టమని శాంతని పిలిపించడం తగ్గిపోయినా తరచుగా వచ్చి వారం పది రోజులు ఉండేవాళ్ళు చాకిరీ మాట ఎలా ఉన్నా కనీసం మూర్తికి దూరంగా కాకుండా కళ్ళ ముందైనా ఉంటున్నానని సంతోషపడేది శాంత శాంత పెద్ద కొడుక్కి ముంబైలో మంచి ఉద్యోగం వచ్చింది మీరు కూడా నాతో వచ్చేయండి శాంతి ఇంకా ఎంతకాలం ఈ ఇరుకు గదుల్లో అన్నారు పట్టువో అని పట్టుపట్టారు శాంతకి అవి ఇరుకు గదుల్లా అనిపించలేదు జ్ఞాపకాల ఊసులన్నీ నింపుకున్న అద్భుత సౌదాల్లా చుట్టుప చుట్టూ పచ్చని చెట్లతో సుందర ఉద్యానవనంలా అనిపిస్తుంది చిన్నవాడు చదువు ఉందిగా అని సర్ది చెప్పి పెద్దవాడు పెళ్లి చేసి పంపించారు చిన్నవాడు ఫైనల్ ఇయర్లో ఉండగానే ఉద్యోగం వచ్చింది పెద్ద కోడలిని పుట్టింటికి పుదటికి రమ్మంటే చిన్న ఇల్లు వద్దు మీదే రండి అన్నారు కొడుకు కోడలు ఎలాగో ముక్కు పడిగా మూడు నెలలు ముంబైలో ఉండి కోడలి బాధ్యత వియ్యపురాలికి అప్పగించి మూర్తి చెంతన చేరింది శాంత ఇంతలో చిన్న అబ్బాయి పెళ్ళి అమెరికా ప్రయాణం శాంతను మూర్తిని వెంట పెట్టుకుని తీసుకువెళ్లాలని చాలా ప్రయత్నించాడు సున్నితంగా తిరస్కరించాడు మూర్తి శాంత సిటీ జీవితం ఏ యాంత్రికంగా మారిపోయి బాధపడుతుంటే ఇక అమెరికా అంటే మరీ ఘోరమైన పరిస్థితి అది అని ఇద్దరికీ తెలుసు ఇక్కడ కనీసం పక్కడై పక్కవాడైనా పలకరించడానికి ఉంటాడు అక్కడ భరించడానికి ఒంటరితనం మనిషిని వేధిస్తుంది కోటి రూపాయలు ఇచ్చినా అక్కడికి వెళ్ళవద్దు మన ఊరు మన మనుషుల మధ్య ఉన్న ఆనందం ఆ విలాస జీవితంలో వెతికి చూసినా దొరకదు అని పక్కింటి కాంతమ్మ సలహా ఇచ్చింది శాంతకి అందరూ వెళ్ళిపోయి బాధ్యతలు బరువులు తీరిపోయి ఒంటరిగా మిగిలారు శాంతామూర్తి జీవితం నలభైయో వయస్సు నలభైయో మైలు రాయి దగ్గర ఆగి ఇంత దూరం ఎలా నడిచాం సాధించింది ఏమిటి పోగొట్టుకున్నది ఏమిటి అని వెనక్కి తిరిగి చూస్తే శాంతికి బంధాలనే చిక్కుముళ్ళ మధ్య నలిగిపోయిన తమ యవ్వనం వాడి వేడి తగ్గాలంటూ ఉసుదంటూ అణగిపోయిన కోరికలు ఆకాశ కుసుమాల్లో అంద అందక చెప్పుకోలేక మిగిలిపోయిన చిలిపి ఊసులు కనిపిస్తున్నాయి అంటూ తోమి తోమి అడిగిపోయిన గదగదలాడుతున్న చేతులు నీళ్ళల్లో నాని నాని పగుళ్లతో చీలిన పాదాలు మేము వచ్చేస్తున్నాం అంటూ హెచ్చరిస్తున్న తెల్ల మధ్య మధ్యతరగతి ఇళ్ళాలకి ప్రతి నెల ప్రతి రూపంలో ఉన్న శాంతని చూసి మూర్తి ఓసారి శాంత ఇప్పుడు మన సమస్ మనకి సమస్యలేమీ లేవు కదా ఒకసారి బ్యూటీ పార్లర్కి వెళ్ళి అందమైన అప్పటి శాంతలా మారిపోకూడదు అన్నాడు వయసు భయపడుతుంటే బ్యూటీ పార్లర్ వాళ్ళు మాత్రం ఏం చేయగలదు పాపం మీరే అప్పటి కళ్ళతో చూడండి జవాబు ఇచ్చింది శాంత ఇప్పుడు శాంతకి కావాల్సినంత తీరిక తెల్లవారుజామున పూజ ముగించుకోవడం పూలమాలలు కట్టి మూర్తి ఆఫీస్కు వెళ్ళగానే కోవెలకి వెళ్ళడం వేణుగోపాల స్వామి సన్నిధిలో కాసేపు తీద సేద తీరడం ఇంటికి వచ్చి ఏదో కాలక్షేపం చేస్తూ మూర్తి కోసం ఎదురు చూస్తూ పూలు కోస్తూ ఆ పూల మౌనరాగాల్ని ప్రశాంతంగా ఆలకించడం శాంతకు ఇంతకంటే ఆనందం ఇది లేదేమో అనిపిస్తుంది దేవి కాదు బా భక్తుని కాస్త కదలిస్తారా మూతి పిలుపుతో ఉక్కిపడి చూసింది శాంత ఎదురుగా మూర్తి ఏవో ఆలోచనలు సిగ్గుపడింది శాంత నువ్వు సిగ్గుపడుతుంటే మంచులో తడిసిన ముద్దమందారమ్లా ఉన్నావోయ్ చమత్కరించాడు మూర్తి ముద్ద మందారమ్మ ముస్లి మందారమ్మ నవ్వుతో అడిగింది శాంత వృద్ధాప్యం శరీరానికి కానీ మనసుకు కాదు శాంత నిజానికి మనిషికి తోడు అవసరమయ్యే అసలైన వయసు ఇదే ఇప్పుడు మనం ఎవరి గురించి ఆలోచించక్కర్లేదు నీకు నేను నాకు నువ్వు అంతే మా మూర్తి మాటల్లో నిండిన సంతృప్తి ఆ క్షణంలో శాంతకి తన తాను జీవితంలో ఏదీ పోగొట్టుకోలేదని అనిపించింది శాంత మూర్తిలా ఇల్లు బంధు జనంతో కిటకిటలాడుతుంది పలకరింపులు చలోక్తులు నవ్వులు పండగ వాతావరణం కనిపిస్తుంది అది మూర్తి రిటైర్మెంట్ అయ్యే రోజు ఆఫీసులో పార్టీ అయ్యాక మూర్తి చెల్లెలు తమ్ముడు పిల్లలు అందరూ కలిసి చేస్తున్న సత్కారం అందరూ మూర్తి సౌకర్యాన్ని ఔదార్యాన్ని వేణుల వేల వేణుల కొనియాడుతున్నారు చెమర్చిన కళతో శాంతమూర్తిని తనివి తీరా చూచు చూసుకుంటుంది మూర్తిలో చెదని అదే చిదనవ్వు పొగటలకి పొంగి పోని నిచ్చలత్వం మూర్తికి తన బంధువుల్లోని ఆత్మీయులని చూస్తే ఆనందంగా ఉంది ఇంతలో చిన్నబ్బాయి వచ్చి రెండు టికెట్లు తెచ్చి చేతిలో పెట్టాడు నానా ఈరోజు నువ్వు అమ్మ సినిమాకి వెళ్ళిరండి మేమ సినిమాక ఇంతమందిని ఇంత ఇంత ఆనందాన్ని ఇంట్లో వదిలి అక్కడేం చూస్తాం మాకిష్టం లేదు వద్దు అన్నారు లేదు నాన్న వెళ్ళాల్సిందే అంటూ గోల గోలగా అడవడం మొదలు పెట్టాడు పెద్దఅబ్బాయి కారు తీశాడు అందరూ టాటా చెప్పారు శాంత మనసు దూది పింజలా తేలిపోతుంది అన్నయ్య నువ్వు వదిన మా దగ్గర వచ్చి ఉండండి చెప్పింది ఆడపడుచు ఇద్దరు పిల్లలు భార్యాభర్తలు ఇద్దరికీ ఉద్యోగాలు క్షణం తీరిక లేక సతమవుతూ సతమతమవుతూ శాంతని ఏ వంద సాల్లో అనుకునేది ఆ అమ్మాయి నీ దగ్గర అయితే వదినకు రెస్ట్ ఉండదు వదిన అన్నయ్య మా దగ్గర ఉంటాడు ఆయన ఏదో ఒక షా షాపు ఓపెన్ చేస్తారట నమ్మకమైన మనిషి కావాలట అన్నయ్యకి వ్యాపకం ఉంటుంది జీతం గీతం అక్కర్లేని ఇద్దరు మను పని మనుషులు దొరికిపోయారని ఎంతో ఔదార్యాన్ని అని పెద్ద పెద్ద ఆడపడుచు తమ్ముడు నువ్వు చెప్పదా అంటూ మూది తమ్ముని వైపు చూసింది ఆవిడ అన్నయ్య మీ పిల్లలు ఇద్దరు మంచి స్థితిలోనే ఉన్నారు మీరిద్దరు ఇక్కడ ఏం చేస్తారు ఒంటదిగా ఇల్లమ్మి మా ఇల్లమ్మి మా వాటాలు మాకు ఇచ్చేయండి మీరు మీ అబ్బాయి దగ్గర ఉండండి మీ పిల్లల ఆ చదువులు మా ఆవిడ ఆరోగ్యం ఖర్చులు తట్టుకోలేకపోతున్నాను అభ్యర్థిస్తున్నాడు ఆజ్ఞాపిస్తున్నాడు అర్థం కాలేదు మరిది నిన్న కట్టిన బెలూన్లలో ఒకటి టప్ మంది నిన్నటి వరకు ఈ ఇంట్లో జరిగిన శుభ అశుభ కార్యాలకి అన్నయ్య డబ్బు ఎక్కడ చే డబ్బు ఎలా చేస్తున్నావు నేను ఇవ్వనా అనే ఒక మాట కూడా అడగని మరిది ఇప్పుడు వాటాల గురించి మాట్లాడడం ఊహించలేకపోతుంది శాంత నిన్ను అనుభవించిన ఆనందానికి కుసమెరుపు ఇంత అందంగా ఉంటుందా ఆలోచిస్తున్నాడు మూర్తి మూల విగ్రహాల నిలబడిపోయిన అమ్మ నాన్నని చూస్తూ లేచి నిలబడి మాట్లాడడం మొదలు పెట్టాడు చిన్న కొడుకు వాటాల గురించి అడిగేటప్పుడు అప్పుల గురించి ఆలోచించవా బాబాయ్ అని మేము అడగడం లేదు ఇప్పటి వరకు మన జీవితాన్ని మన సంతోష మన జీవిత తమ జీవితాన్ని మన సంతోషం కోసం హారతి కర్పూరం చేశారు అమ్మ నాన్న వాళ్ళ భవిష్యత్తు ఏమిటా అని వాళ్ళు ఏనాడు ఆలోచించలేదు మన కోసం వాళ్ళు ఎన్నో త్యాగాలు చేశారు వాళ్ళు ఏం పోగొట్టుకున్నారో మనకి అంతా తెలిసిన పుస్తకమే ఇక చాలు మీ పంచను మా దగ్గర చేరి మన దయా మీద ఆధారపడే అవసరం వాళ్ళకి రాకూడదు ఇల్లు అమ్మే ప్రసక్తే లేదు మీరు కాదు కూడదు అంటే ఇప్పుడున్న దల ప్రకారం లెక్క కట్టి మీ ముగ్గురి వాటాలు నేను అన్నయ్య ఇచ్చేస్తాం రెండు నెలలు ఆగండి మీకు మనసు అనేది ఉంటే వాళ్ళిద్దరిని ప్రశాంతంగా వదిలేయండి అమెరికా వెళ్ళిపోయి అన అనుబంధాలు ఆప్యాయతలు మర్చిపోయాడేమో అనుకున్నాడు చిన్నవాడు అనుకున్నాడు చిన్నవాడు అలా మాట్లాడుతుంటే తెల్లబోయి చూస్తున్నారు అంత పెద్దబ్బాయి లేచి అమ్మ మీకు చెప్పకుండా మేము ఓ నిర్ణయం తీసేసుకున్నాం మన ఇంటి పక్కన ఖాళీ స్థలాన్ని కొని అక్కడ మ్యూజిక్ సెంటర్ పెట్టాలనుకున్నాం మా స్నేహితుడు దాన్ని చూసుకుంటాడు మీ అనుమతి లేకుండా చేస్తున్న పని ఇది అది నాన్నగారి పేరు మీదే ఉంటుంది మీరు ఎవరి దగ్గర ఆధారపడక్కర్లేదు ఎప్పుడు మీకు మా దగ్గరికి రావాలనిపిస్తే అప్పుడు రండి మేము వస్తూనే ఉంటాం అన్నాడు ఎంతో ఎత్తుకు ఎదిగిపోయిన ఇద్దరు పిల్లల్ని ఆనందంతో ఉక్కిరి బిక్కిరి చూసి ఆ ఉక్కిరి బుక్కిరి అవుతున్నారు శాంతామూర్తి గోవెల గంటలు మధురంగా వినిపిస్తున్నాయి ఆనందమే జీవిత మకరందం దూరంగా మైకులో గంటసాల పాట ఓకే ఫ్రెండ్స్ బాయ్